ఓం సద్గురవే నమః. కఠోపనిషత్తులో పూర్వరంగంలో ఈరోజు ముచ్చటగా మూడు మాటలు చెప్తున్నారు. ఆ మూడు మాటలు ఏంటో తెలుసుకుందాం. ఇందుకు ఉపనిషత్తు చక్కటి ప్రబోధం చేసింది. ఏమిటంటే, సృష్టిలోని దేవమానవ అసుర వర్గాలు మూడింటికి మూడు దకారాలతో ఉపదేశం చేస్తాడు ప్రజాపతి. దేవతలు, మానవులు, రాక్షసులు. ఇక్కడ మూడే మూడు మాటల్ని ఉపదేశం చేస్తాడు ప్రజాపతి. ఇవేంటంటే దమం, దానం, దయ. ఈ మూడే మూడు మాటలు ముచ్చటగా మళ్ళీ మూడు వర్గాలకి మూడు మాటలు చెప్పారు. దేవతల్లో కామాలు ఎక్కువ అంచేత వీరు కామాల్ని అంటే కోరికల్ని మరి నిండి ఉంటారు. అందుకని మానవుల్లో లోభాలు ఎక్కువ. వీళ్ళు లోభపీడితులు. అంటే లోభం అంటే అది మనకే ఉండాలి, ఎవరికి చెందకూడదు, ఎవరికి ఇవ్వకూడదు, మన దగ్గరే ఉంచుకోవాలి, మనమే అనుభవించాలని కొంతమంది, అనుభవించను కూడా అనుభవించకుండా దాచుకోవాలని కొంతమంది ఆ లోభంతో నిండి ఉంటారు. అసురులు ఏం చేస్తారు? క్రోధంతో నిండిపోయి ఉంటారు. ఎప్పుడు ఎవరిని ఏం చేద్దామా ద్వేషం, ఆ ద్వేషంతో ఆ క్రోధంతో అహింసించడమే మొదలు పెడతారు. ఇవి అన్నీ కూడా ఈ ముగ్గురిలో ఉన్నటువంటి మూడు లక్షణాలు. అందుకని ఒక్కో వర్గంలో ఒక్కో దౌర్బల్యం ఉంది గనక వాటిని జయించాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ యొక్క మరి శీలాన్ని అంటే మనస్సుని వాళ్ళని వాళ్ళు సంస్కరించుకోవాలి కనుక అందుకు ఉపాయంగా ఈ మూడు మాటలు ఆయన మరి ఇచ్చాడు. ప్రజాపతి అంటే బ్రహ్మగారు. అందుకని ఇప్పుడు దమం అంటే ఇంద్రియ నిగ్రహం. ఏమిటి? మన ఇంద్రియాలు ఎటు పడితే అటు కోరికలతో పరిగెడుతూ ఉంటాయి కనుక అవి వాటిని దమించాలి అంటే వాటిని నిగ్రహించాలి, వాటిని అదుపులో పెట్టుకోవాలి. దానం అంటే మనకున్న దాంట్లో ఎంతో కొంత దానం చేయటం అనేది మరి అది అసలైన విషయం. అదే మనకు మిగిలేది, తర్వాత అదే మనల్ని ముందుకు తీసుకెళ్ళేది. దయ అంటే మరి ఎదుటివారి యందు దయ ఉంటే ఆ దయతో మరి అందరినీ ఆదుకుంటే అదే మనల్ని మోక్షానికి తీసుకెళ్తుంది. ఇవన్నీ కూడా ఇవి మరి దేవతల గుణం ఇది, మానవుల గుణం ఇది, రాక్షసుల గుణం ఇది అని చెప్పారు. కానీ ఇవి మనం ఆ మనలో అన్నీ ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఆ మూడింటిని ఎవరికి ఏది ఉందో, ఏది ఎక్కువగా ఉంటే దానిగా ఇప్పుడు హింసా ప్రవృత్తి, ద్వేషం ఉన్నవాడిని రాక్షసుడు అని మనం అంటూ ఉంటాం. మరి సత్వగుణంతో ఉండి మంచిగా ఒకళ్ళని ఆదుకోవాలి అనేటువంటి గుణం ఉన్న వాళ్ళని దేవుడు అంటాం. మానవత్వంతో చక్కగా ప్రవర్తించిన వాడిని అబ్బా ఎంత మానవత్వం చూపించాడు అనుకుంటాం. ఇవి ముగ్గురికి మూడు గుణాలు ఉన్నాయి కనుక ఈ మూడు మాటలు మనకి అంటే దమం అనేది దేవతలకి, దానం అనేది మానవులకి, దయ అనేది రాక్షసులకి ఆయన ఉపదేశించాడు. అట్లా అంటే వాళ్ళకున్న గుణాలను ప్రతిగా ఇవి తీసుకున్నట్టయితే ఆ గుణాలు మరి తగ్గుతాయి. అందుకని ఆ రకంగా లోభం తగ్గాలంటే దానం చేయాలి, ద్వేషం క్రూరత్వం తగ్గాలంటే దయ ఉండాలి, కోరికలు తగ్గాలంటే దమం ఉండాలి. వీటిలో అన్నీ కూడా మానవుల్లో కూడా ఉన్నాయి. ఆ మానవుడు కూడా ఈ మూడింటిని చక్కగా స్వీకరించి ఆ మూడు ఉండకూడని ఆ గుణాలను వాటిని దూరం చేసుకోవచ్చు అని మనల్ని అట్లా మనల్ని మనం సంస్కరించుకోవాలి. ఇప్పుడు మనలో అంటే అది రాక్షసులదే, ఇది ఒక్కటే మనది అని అనుకోవాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్తే అన్నీ మనలోనూ ఉన్నాయి కనుక అన్నిటినీ కూడా మూడిటిని స్వీకరించి ఆ మూడు పనికిరాని వాటిని దూరం చేసుకుంటే భగవంతుడికి దగ్గరవుతాం. కనుక ముచ్చటగా మూడు మాటలు చెప్పారు బ్రహ్మగారు, మూడు వర్గాలకు చెప్పారు, మూడు రకాల వాళ్ళకి. కానీ అన్నీ కూడా మనలో ఉన్నాయని లోపలికి వెళ్ళి చూస్తే అవి మనలో ఉన్నాయి. మనలో ఉన్న వాటిని మూడింటిని కూడా మనం ఈ మూడింటిని స్వీకరించి వాటిని పోగొట్టుకోవాలి అని మనకి చక్కని బోధ చేశారు. ఈ ఉపదేశం బ్రహ్మగారు చేసినటువంటి ఉపదేశం. ఓం సద్గురు అర్పణమస్తు. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.